నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. నల్లచెరువు మండల పరిధిలోని చిన్న ఎల్లంపల్లి సమీపాన అనుమానాస్పద వ్యక్తికి అదుపులోకి తీసుకొని దేహశుద్ధి చేసిన చిన్న ఎల్లంపల్లి గ్రామస్తులు.
యా ఊర్రా నీది?
చెప్పు.
యా ఊర్రా? నా నా నా, ఒక్క నిమిషం నా.
అడుగు అడుగు అడుగు.
యా ఊరు?
సిరిసిల్ల.
సిరిసిల్ల.
తెలుగు
ఏయ్, తెలుగులో మాట్లాడుతున్నావు? ఏయ్,
జోగన్న పెట్టగలరా?
తెలుగులో మాట్లాడు.
हिंदी में बोल दो साले, तेरी लैंग्वेज.
అన్న అన్న అన్న, ఒక్క నిమిషం ఉండు అన్న.
हिंदी में बोल साले, हिंदी में बोल.
అన్న, ఒక్క నిమిషం చెప్పు, యా ఊరు? అన్న.
कहाँ से आया तू? करेक्ट बोल.
అన్న.
కొత్త పని కంటే
ఆ?
పాత పాత కంటే పని ఇసి పెట్టిన.
ఆ. పిల్లలు పిల్లల దగ్గరికి ఎక్కడికి వచ్చినావు? పిల్లల్ని ఏంటిది పుట్టుకున్నావు? ఆ? స్కూల్ బాడికి తీసుకున్నావా?
మీ అమ్మ నైందా బాడీగా ఇచ్చే?
ఆ? స్కూ- స్కూల్ స్కూల్ బాడికి తీసుకున్నావా? నా నా నా, ఉన్నా, ఒక్క నిమిషం ఉండు. స్కూల్ బాడికి తీసుకున్నావా నువ్వు? ఎవరు ఇచ్చినారు నీకు బాడికి?
అది తెలియదు వాళ్ళు ఇచ్చి.
ఆ? ఏ- మీ వాళ్ళు ఉన్నారా? మీ వాళ్ళు ఉన్నారా? ఏడున్నారు?
ఆడనే.
ఎక్కడ?
ఈ పార్కింగ్.
ఏ- ఏడున్నారా? అన్నా, ఇది బాగుండే ఎవరు పిలుచుకోవాలి చంపండి.
ये कौन सा कौन सा सार दिया स्कूल भाड़े को?
నామ్ బోల్.
कौन सा सार भाड़े को दिया रे ये?
అన్నా అన్నా, అన్నా, ఒక నిమిషం అన్నా, ఏం మాట్లాడదా?
हिंदी में मैं पूछता हूँ नहीं.
తెలుగు వాడు మాట్లాడుతున్నాడు, అడగండి.
తెలుగు कौन ఎవరు ఇస్తారు నా బాడీకి స్కూలు?
దొంగలు
బాడీకి ఎవరు ఇస్తారు స్కూలు?
అవునా? ఏ కరెక్ట్ చెప్తే ఇసి పెడతామా, లేదనుకో నా కొడక లేవు.
చెప్తున్నా ఈ ఫోన్కి అదే ఫోన్ నెంబర్.
ఆ. ఇంతవరకు తెలుగు రాదంటివి. ఏ తెలుగు రాదంటు కదరా లంజా కొడక నువ్వు.
చెప్పు.
చెప్పు, కరెక్టే చెప్పు, తెలుగులోనే చెప్పు.
ఇట్లా.
అన్న, అన్న, తెలుగులోనే చెప్పు.
తెలుగులో మా- మాట్లాడతా.
ఆ, మాట్లాడు.
మాట్లాడు.
చెప్పు, కరెక్ట్ చెప్పే. ఎంత జనం ఉన్నారు, ఎంత జనం వచ్చినారు, ఎవరు ఏడున్నారు చెప్తే నీకు ఇసిపెట్టేస్తారులే.
వదిలేస్తారా? కరెక్ట్ చెప్పు.
కాదా సంపాదన చేసే నీకు పో మేడం.
చెప్పు.
చెప్పు, ఇట్లా చెప్పు నీట్గా.
అన్న, ఎవరు అరసద్దండి, చెప్పు, కరెక్టే చెప్పు.
కరెక్ట్ చెప్పు.
ఆ?
పని కోసం.
పని కోసం వచ్చావా? ఏడన్నావు ఇంతవరకు? ఏడ పని చేసావు?
మన న్యాయవస్తే.
ఆ?
న్యాయవస్తే.
నవస్య. ఏ డేట్కి వచ్చినావు? ఏ డేట్కి ఉన్నావు?
ఇది తెలియదు నాకు.
ఆ?
గొడవ ఎందుకైతుంది నాకు తెలియదు.
గొడవ ఏంది? తెల్దా?
గొడవ కాదురా.
వీడికి ఏంటికి వచ్చినావు?
నువ్వు దేనికి వచ్చినావు ఇక్కడ?
ఈ గేట్ కోసం సంబంధం రాలేదు. నా ప- వెనక దిక్కు వచ్చిందా?
ఆ?
ఇక్కడ సామాన్ ఇచ్చిన.
సామాన్లు ఆడించినావు?
ఈ దుకాణంలో.
రా రా, రా. నా తీసుకోనా నా ఇసిపెట్టమ్మా.
యారా దుకాణం?
కాళ్ళు కట్టే, కాళ్ళు కట్టే నా, పట్టుకోండి నా.
ఏయ్,
ప్యాంట్ ఇప్పు, ప్యాంట్ ఇప్పు. ఆ, రాని రాని, ప్యాంట్ ఇప్పు. వద్దు వద్దు. వాడు ఇక్కడ ఎవరికి ఇచ్చినాడా?
ए छोड़ पैंट छोड़।
ఆ?
చిన్నెల్లంపల్లి కాడ రా, చిన్నెల్లంపల్లి కాడ.
ఆ? ఏయ్, నీది ఆధార్ కార్డు ఇది?
ఉన్నాయి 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 మన దగ్గర ఉన్నాయి.
ఆ? ఆ, నా ఆధార్ కార్డు ఏంటి అన్న? వంద ఆధార్ కార్డు ఏంటి?
అన్న దగ్గర ఉన్నాయి.